మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాల పిలుపులో భాగంగా పట్టణ కేంద్రంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ చౌరస్తాలో ఐఎఫ్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించి తదనంతరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన లేబర్ కోడ్స్ ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య మహబూబాబాద్ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్ల రవి మాట్లాడుతూ ఎన్నో పోరాటాలలో సాధించుకున్న కార్మికుల హక్కులను కేంద్ర ప్రభుత్వం నూతన లేబర్ కోడ్స్ పేరుతో రద్దుకు కుట్ర చేయడం ఎంతవరకు సమంజసమని తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం 2021 సెప్టెంబర్ 2022న భారత పార్లమెంట్లో ఎలాంటి చర్చ లేకుండా నూతన లేబర్ కోడ్స్ ఆమోదించడం దేశ చరిత్రలో చీకటి రోజు అని తెలుపుతూ ఇప్పటికే దేశంలో అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కోట్లాది మంది కార్మికులకు కనీస స్థాయిలో హక్కులు అమలు కావడం లేని పరిస్థితి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీ జిల్లా నాయకులు మంగళపల్ల ప్రసాద్, అరవపల్లి వెంకన్న, రాములు, నవీన్, మల్లేష్, వెంకన్న, రామస్వామి, రాజు పాల్గొన్నారు.
సమైక్య ఐఎఫ్టియు మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు. జూలై 1 నుంచి కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకున్న హక్కులన్నీ అణిచివేస్తూ ఉంది. ఈ లేబర్ కోడ్ల అమలు తర్వాత 8 గంటల పని 12 గంటలు అవుతుంది. ఆదివారం కానీ సెలవులు కానీ నైట్ పూట మహిళలు పనిచేయొద్దనే నిబంధనలన్నీ ఎత్తివేసి ఈరోజు కార్మికులని ఒక రకంగా దోచుకోవటానికి కేంద్ర ప్రభుత్వం ఈ నూతన లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈ నూతన లేబర్ కోడ్ల వల్ల భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కూడా రద్దు చేయబడతాయి. అందుకే భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఇతర కార్మిక సంఘాలు కలిసి ఈ సెప్టెంబర్ 22 నుంచి నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రద్దు చేసిన కార్మిక చట్టాలను పునరుద్ధరించి రాబోయే రోజుల్లో మా కార్మిక హక్కులు కాపాడబడటానికి కార్మికులు అందరూ ఐక్యంగా సంఘటితంగా ఉద్యమాలను తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భారత కార్మిక సంఘాల సమైక్య ఈ దేశవ్యాప్తంగా కార్మికుల హక్కుల కోసం కార్మికుల పనిగంటలు తగ్గించాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పి పోరాడుతూ ఉంది. ఈ పోరాటంలో కార్మికులు కలిసి రావాలని చెప్పి ఐఎఫ్టియు తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన కార్మిక వర్గానికి విప్లవ జయజయలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఐఎఫ్టియు ఐఎఫ్టియు రద్దు చేయాలి నూతన లేబర్ కోడ్లను, నూతన లేబర్ కోడ్లను.